వరద నీటితో కృష్ణా బేసిన్ జలకళ సంతరించుకుంది. ప్రాజెక్టులు నిండు కుండల్లా మారుతున్నాయి. శ్రీశైలం నుంచి దిగువకు నీరు విడుదల చేస్తుండటంతో నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు భారీగా ఇన్ఫ్లో కొనసాగుతోంది. 4,41,183 క్యూసెక్కుల నీటి ప్రాజెక్టులోకి వచ్చి చేరుతోంది. ఇక సాగర్ ప్రాజెక్ట్ పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం 585 అడుగులకు చేరుకుంది. దీంతో నీటి విడుదలకు సన్నాహాలు చేస్తున్నారు అధికారులు. మధ్యాహ్నం 12 గంటలకు క్రస్ట్ గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదులుతున్నారు. ఇక ప్రాజెక్టు గేట్లు ఎత్తనుండడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు అలర్ట్ను జారీ చేశారు. వరద నీటితో కృష్ణా బేసిన్ జలకళ సంతరించుకుంది. ప్రాజెక్టులు నిండు కుండల్లా మారుతున్నాయి. శ్రీశైలం నుంచి దిగువకు నీరు విడుదల చేస్తుండటంతో నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు భారీగా ఇన్ఫ్లో కొనసాగుతోంది. 4,41,183 క్యూసెక్కుల నీటి ప్రాజెక్టులోకి వచ్చి చేరుతోంది. సాగర్ ప్రాజెక్ట్ పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం 585 అడుగులకు చేరుకుంది. దీంతో నీటి విడుదలకు సన్నాహాలు చేస్తున్నారు అధికారులు. మధ్యాహ్నం 12 గంటలకు క్రస్ట్ గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదలనున్నారు. ఇక ప్రాజెక్టు గేట్లు ఎత్తనుండడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు అలర్ట్ను జారీ చేశారు. వరద నీటితో కృష్ణా బేసిన్ జలకళ సంతరించుకుంది. ప్రాజెక్టులు నిండు కుండలా మారుతున్నాయి. శ్రీశైలం నుంచి దిగువకు నీరు విడుదల చేస్తుండటంతో నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు భారీగా ఇన్ఫ్లో కొనసాగుతోంది. 4,41,183 క్యూసెక్కుల నీరు ప్రాజెక్టులోకి వచ్చి చేరుతోంది. సాగర్ ప్రాజెక్ట్ పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం 585 అడుగులకు చేరుకుంది. దీంతో నీటి విడుదలకు సన్నాహాలు చేస్తున్నారు అధికారులు. మధ్యాహ్నం 12 గంటలకు క్రస్ట్ గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదలనున్నారు. ప్రాజెక్ట్ గేట్లు ఎత్తనుండడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు అలర్ట్ను జారీ చేశారు.
వరద నీటితో కృష్ణా బేసిన్ జలకళ సంతరించుకుంది. ప్రాజెక్టులు నిండుకుండలా మారుతున్నాయి. శ్రీశైలం నుంచి దిగువకు నీరు విడుదల చేస్తుండటంతో నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు భారీగా వరద ఇన్ఫ్లో కొనసాగుతోంది. 4,41,183 క్యూసెక్కుల నీరు ప్రాజెక్టులోకి వచ్చి చేరుతోంది. సాగర్ ప్రాజెక్ట్ పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం 585 అడుగులకు చేరుకుంది. దీంతో నీటి విడుదలకు సన్నాహాలు చేస్తున్నారు అధికారులు. మధ్యాహ్నం 12 గంటలకు క్రస్ట్ గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదలనున్నారు. ప్రాజెక్టు గేట్లు ఎత్తనుండడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు అలర్ట్ను జారీ చేశారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ అశోక్ అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. అశోక్,
శ్వేత, నాగార్జున సాగర్ జలాశయం నిండు కుండలా మారింది. ప్రస్తుతం మరి కాసేపట్లోనే నాగార్జున సాగర్ జలాశయానికి సంబంధించిన క్రస్ట్ గేట్లను ఎత్తనున్నారు. దాదాపు 6 నుంచి 7 గేట్లను 10 గంటల సమయంలో ఎత్తేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. శ్రీశైలం నుంచి భారీగా ఇన్ఫ్లో వస్తున్నటువంటి సందర్భంలో ప్రస్తుతం మనం చూస్తున్నాం నాగార్జున సాగర్ జలాశయం నిండు కుండలా మారింది. ఏదైతే గత 10 రోజులుగా ఇన్ఫ్లో కంటిన్యూ అవుతున్న సందర్భంలో ప్రస్తుతం నాగార్జున సాగర్ జలాశయం అయితే నిండు కుండలా మారింది. ఏదైతే గత 10 రోజుల క్రితం వరకు కూడా 504 అడుగుల డెడ్ స్టోరేజ్లో ఉన్నటువంటి నాగార్జున సాగర్ జలాశయంలో ప్రస్తుతం అయితే 585 అడుగుల నీటి మట్టాన్ని చేరింది. ప్రస్తుతం శ్రీశైలం నుంచి 4,41,183 క్యూసెక్కుల నీరు వస్తుంది. అలాగే కుడి ఎడమ కాలువలకు సంబంధించి ఇప్పటికే సాగునీటి, త్రాగునీటి కోసం నీటి విడుదల కొనసాగుతుంది. అలాగే విద్యుత్ ఉత్పత్తి కూడా కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే నాగార్జున సాగర్ జలాశయంలో నిండు కుండలా మారింది. మనం చూడొచ్చు, మొత్తం ప్రాజెక్టు జలాశయం అంతా కూడా పూర్తిస్థాయి నీటి మట్టంతో కలకలలాడుతుంది. మరి కాసేపట్లోనే నాగార్జున సాగర్ గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తారు. 6 నుంచి 7 గేట్లను ఎత్తే సందర్భంలో ఈ నీరంతా కూడా పులిచింతల ప్రాజెక్టుకు చేరుకుంటుంది. ఆ పులిచింతల ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం చూడొచ్చు 45 టీఎంసీలు. సో పులిచింతల ప్రాజెక్టుకు వెళ్లేటువంటి క్రమంలో ఈ నాగార్జున సాగర్ దిగువ ఉన్నటువంటి మండలాలకు సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా అధికారులకు సంబంధించి ఏర్పాట్లు చేశారు, ప్రజలను అప్రమత్తం చేశారు. దాదాపు 2 లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తారు. ఏది ఏమైనప్పటికీ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్నపూర్ణగా అతిపెద్ద రాతి కట్టడంగా ఉన్నటువంటి నాగార్జున సాగర్ జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టంతో ఉన్నటువంటి సందర్భంలో దాదాపు 23 లక్షల ఎకరాలకు సాగునీరు అందేటువంటి పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, గత ఏడాది కాలంగా పోయిన ఖరీఫ్ సంబంధించి ఆరుతడి పంటలకు సంబంధించి నీటిని విడుదల చేశారు. ఆ తర్వాత రబీ పంటకు సంబంధించి నీటి విడుదల కాలేదు. దీంతో ఆయకట్టంతా కూడా బోసిపోయింది, కరువు పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈసారి కూడా వర్షాభావ పరిస్థితులు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నప్పటికీ కూడా ఎగువన కురిసినటువంటి వర్షాలతో ఇప్పటికే శ్రీశైలం ఎగువన ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ నిండు కూడా శ్రీశైలం ప్రాజెక్టు నిండి అటు నుంచి నాగార్జున సాగర్ జలాశయానికి పెద్ద ఎత్తున ఇన్ఫ్లో వస్తుంది. సో ఈ నేపథ్యంలో నాగార్జున సాగర్ జలాశయం 590 అడుగులకు గాను 582 అడుగులకు పైగా నీటి సామర్థ్యం ఉంది. సో ప్రస్తుతం మరి కాసేపట్లోనే ఏదైతే ఈ క్రస్ట్ గేట్లకు సంబంధించి ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తారు. పులిచింతల ప్రాజెక్టుకు చేరుకున్నటువంటి నీరు అక్కడ 45 టీఎంసీల సామర్థ్యం ఉన్నటువంటి పులిచింతల ప్రాజెక్టు ఒకవేళ పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకుంటే ఆ దిగువ ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజ్కి వెళ్తుంది. సో ఇప్పటికైతే అధికారులు ఏర్పాటు చేశారు. మనం చూడొచ్చు పూర్తిగా నాగార్జున సాగర్ ప్రధాన జలాశయం దగ్గర భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. దిగువన కూడా ప్రజలను అయితే అప్రమత్తం చేసిన పరిస్థితి ఉంది. మొత్తంగా చూసినట్టయితే తెలుగు రాష్ట్రాలకు వరప్రధానంగా ఉన్నటువంటి నాగార్జున సాగర్ జలాశయం అయితే నిండు కుండలా మారింది. ఆ రెండు కాలువలకు సంబంధించి కుడి ఎడమ కాలువలకు సంబంధించి కూడా సాగునీటి విడుదల జరుగుతుంది. సో ఈ పంట కావచ్చు, వచ్చే రబీ పంటకు సంబంధించి కూడా ఎటువంటి డోకా లేనటువంటి సమాచారం మనకి ఇక్కడ అందుతుంది. Shweta.
Right Ashok, thank you.